Farm అండి, ఆర్కే dairyfarm నుంచి మన చీమకుర్తి నుంచి వచ్చారండి. ఒంగోలు జిల్లా చీమకుర్తి అండి, ప్రకాశం జిల్లా అండి. చీమకుర్తి నుంచి వచ్చారు. నాలుగు గేదెలు కొనడం జరిగింది. వాటి పాలు, వాటి ధరలు, వాటికి సంబంధించి ఏమేమి గ్యారంటీ ఇస్తున్నారో ఆయన అడుగుదాం. రాంబాబు గారు అండి ఈయన పేరు, ఈయన దగ్గర తీసుకున్నాం. చెప్పండి రాంబాబు గారు, ఇప్పుడు పూటకి ఎన్ని లీటర్లు ఇస్తున్నారు?
చెప్పండి.
పూటకి ఏడేసి అవుతాయండి.
ఏడేసి లీటర్లు గ్యారంటీ ఇచ్చారు.
ఏడేసి లీటర్లు గ్యారంటీ ఇచ్చాను.
రేట్ ఎంత పడ్డదండి?
పదిహేను లక్ష ఇరవై రెండు సార్లు
లక్ష ఇరవై వేలు పడ్డది ఒక్కొక్క గేదెని. నాలుగు గేదెలు తీసుకున్నారు.
ఒక్కొక్క గేదె నాలుగు గేదెలు నాలుగు ఎన్ని రెండు పూటలు పాలు తీసుకున్నారు.
నాలుగు ఎన్ని తీసుకున్నారండి? రెండు పూట్ల పాలు చూసుకున్నారా మీరు?
హ్మ్.
ఓకే,
తీసుకున్నాం.
ఉదయం సాయంత్రం. ఎప్పుడు ఈనాయండి ఇవి?
ఈ రెండు మూడు రోజులు అవుతున్నాయి అన్నీ.
రెండు మూడు రోజులు. మీ కళ్ళు ఎదుర్కొంటే నిన్న ఒకటి ఈనింది ఇది.
ఒక ఒక రోజు. హ్మ్. హ్మ్.
అన్నీ చూసుకున్నారు, అన్ని
అది
హ్మ్.
విధంగా మీకు నచ్చాయి. ఓకేనా?
హ్మ్.
మీకు నచ్చగా తీసుకుంటా.
ఆ! నచ్చేది.
ఏమన్నా ఇబ్బంది ఏమన్నా పెట్టానా నేను బలవంతకరంగా కానీ, ఏమన్నా మీరు తీసుకోకపోతే బాగోదని కానీ నేను ఏమన్నా
ఇబ్బందేం లేదు. ఆ! అదేం లేదు.
బలవంతకాలం బలవంతకాలం
అన్నానా?
అదేం లేదు.
మూల
ఏం లేదు కదా.
ఏం లేదు.
ఇరవై దగ్గర ఇరవై తగ్గింది.
మీకు అంతా నచ్చి శుభ్రంగా రెండు పూట్ల పాలు చూసుకున్నారు.
హ్మ్.
ఓ పన్నెండు వేలు భయాన్ని ఇచ్చారు. ఇప్పుడు మిగతా ఏమైనా ఉంటే ఫోన్పే కొడతారు.
హ్మ్.
మిగతా ఎప్పుడు వేసుకెళ్ళినాక మనం గేదెలు
రేపు
రేపు మార్నింగ్ తీసుకొని వెళ్తాం.
రేపు మార్నింగ్ తీసుకెళ్ళిపోతామండి.
హ్మ్.
ఏంటి
నీ అకౌంట్ నంబర్ నీ అకౌంట్ నీ అకౌంట్ నంబర్ పెట్టేస్తే.
మీకు కూడా తెలుసండి, మీకు పదిహేను రోజులు తేడా, పదిహేను రోజుల్లో కానీ పిండకపోతే మాకు ఫోన్ చేయండి.
హ్మ్.
బాగుందండి, ఇక మార్చేస్తాం చేయండి.
తీసుకొచ్చండి, గేదెని మారుతారండి.
ఎటు బాబు
అంటే మనం అక్కడికి
అదే మాయా ఓ మాయా.
మైలు పుట్ల మైలు కూడా బాగా
ఆ! గుడ్ల మాయ. ఆ!
నరేష్ గారు
ఉండండి.
హ్మ్.
మీరు పాలు తీశారు కదండి, ఉండండి, పాలు తీశారు
మయ్య
హ్మ్.
కదా మీరు, దారులు బాగున్నాయి కదా, గుట్ల మైకి మాది బాధ్యత చాలండి.
హ్మ్. హ్మ్. దారిలో బానే ఉంది. హ్మ్. హ్మ్.
అది
గుడ్ల మయ్య వచ్చినా పాలు తక్కువ వచ్చినా మనకి ఏంటి రొమ్ము పాలు వచ్చినా మనకి
నిలబడండి, నిలబడండి. చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి.
హ్మ్.
చూసుకుంటారు. రొమ్ములు గిమ్ములు అంతా ఇక్కడ చూసుకున్నాం మనం.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
మన గుట్లమయ్యే గుట్లమయ్యే
గుడ్ల మయ్య వస్తే మనది బాధ్యత.
గుడ్ల మాయ ఒకటి, పాలు తగ్గి
పాలు
ఆ పాలు తగ్గితే
పాలు తగ్గితే.
పాలు కూడా ఇంకో విషయం చెప్తున్నాను.
మార్చేస్తామండి, మార్చేస్తాం.
హ్మ్.
మనం అక్కడికి వెళ్ళి ఇది అలా దాన్ని అక్కడ పెట్టి గడ్డి పరకలు వేసి ఒక అర కేజీ దానా పెట్టి పాలు ఇస్తలేదని చూస్తే పాలు ఇవ్వవు. ఏ రైతు అన్నా సరే అది నిజం.
అది అది మీ చేతిలో ఉంటుంది.
ఇప్పుడు
అది ఏంటంటే
ఆ! ఆ రకంగా అయితే బర్రెల.
ఇక్కడ చూశారు కదా,
ఆ!
చెప్తున్నానండి, కొంతమంది చేసే పనులు ఇయ్యే.
ఆ! అదే. అదే. అదే.
మీరు గేదెని పొద్దున్న ఐదు కిలోలు సాయంత్రం ఐదు కిలోలు దానా పెట్టుకుని చూసుకుంటేనే పని అవుతుందండి.
ఏమన్నా ఇప్పుడు వస్తువా నోరు లేని వస్తువా మన చేతిలో ఉందండి,
హ్మ్.
దానాలు కూడా ఎలా తింటున్నాయండి చూశారు కదా,
మనం పెడితే అది.
హ్మ్.
దానాలు చూసుకున్నారు, అన్నీ చూసుకున్నారు.
హ్మ్.
ఓకే కదా ఇప్పుడు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.